Gully boys youth one. ఈ రోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే, మనం నిన్నైతే చెప్పినా కదా ఇది చదివిస్తాను అందరికి. సో ఇదైతే అడుగుదాం. దారా పాండే. ఓలకి
నీకు.
ఓలకి ఓలకి ఓలకి
నాకు. శివానికి. సమరానికి. లోకేశానికి. ఇంకోడు మీ తాత.
లాస్ట్.
సమాధానం తమ్మునికి.
సో ఈ ఈ ఛాలెంజ్ అయితే, ఛాలెంజ్ అంటున్నా, చదివించే దాంట్లో అయితే ఫస్ట్ శివగాడు, సెకండ్ సాంబర్ గాడు,
థర్డ్ నువ్వే, థర్డ్ నువ్వే, నువ్వే ఫోర్త్, ఫిఫ్త్, sixth.
థర్డ్ నేను, థర్డ్ నేను, ఫోర్త్, ఫిఫ్త్, లాస్ట్ ఇల్లే అది.
అమర్ అమర్ అమర్.
ఇప్పుడైతే ఈ చదివేటోళ్ళు అయితే ఫస్ట్ శివగాడు, సెకండ్ సాంబర్ నువ్వేనా, సెకండ్ సాంబర్ గారు, థర్డ్ నేను, ఫోర్త్ ఈడు, fifth Lokesh గారు, sixth ఈడు.
Fourth, fifth, sixth, sixth.
So first అయితే ఆయన చదువుతారా శివ, ఇచ్చేద్దాం పోరా. స్లో పాపం పోరా. ఏమనిద్దాం, చదువురా.
Agricultural production, distance between the plants, multiplication of three digits numbers with three or more digits are also is large numbers.
So guys శివుడు అయితే మంచిగా చదివిన అనమాట. సెకండ్ పర్సన్ సాంబార్.
గంతేనా సౌరంటే?
అరే సాంబార్ ఉందిరా. ఇంకో ఈ నుంచి ఇలా చదువురా,
ఏంటి
ఈ నుంచి ఇలా.
The next number of any natural number is called as sir sir service sir
సర్వీ సర్వీస్ అది
sourcer bay
లేదా సోసర్ అది సక్సెసర్ అది successor successor
sourcer success successor and ఏదో ఒక చెప్తే successor and the number just before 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 a number is called as the
ఏంటి రావట్లేదా ఏంటి?
ప్రెడెసెసర్
ఏందిరా అది చెప్పరా.
ప్రెడెసెసర్ రా రా ప్రెడిసెసర్.
రెడీ తీసారు అయ్యా అదంతే.
ఏంద్రా మాట్లాడవు గంతేరా, అయిపోయింది.
ఎవరు?
సో గైస్ ఈ సాంబార్ అయిపోయింది మాట.
నత్తి నత్తి చదివిండ్రు.
థర్డ్ వచ్చేసి లోకేష్ గారు,
నువ్వే.
థర్డ్ వచ్చేసి నేనే. ఆ, నాకు ఎప్పుడు రా.
Guys, ఇప్పుడైతే నేను థర్డ్ ప్లేస్ అయితే నేను వీళ్ళైతే నాకు ఇచ్చేసారు అనమాట.
వచ్చారు.
ఏం కాదు, ఉన్నిలే కానీ ఉన్నిలే.
ఏ ఏమవుతురా?
టేక్ ఏ అది ఏమవుతులేరా, క్లాస్ రూమ్ ప్రాజెక్ట్ రా.
ఓ ఇది క్లాస్ రూమ్ అది కాదు. చదవాలి అది కూడా.
Take a great paper great paper A grade paper is what you would have have used in our arti arithmetic arithmetic notebook in early uh, yearly classes early classes.
arithmetic arithmetic
Draw a vertical line of symmetry symmetry symmetric symmetry రాయి.
cement symmetry మరి అదే
Okay okay On the paper, colour any one squared square and one side of the
కదా.
అది
అవును మరి on on one side one side of the vertical square axis.
On one side vertical
నేనే చదివేసిన గైస్ ఫోర్త్ ప్లేస్ లా మన seventh school man chairman.
జర.
Fourth అయితే ఈడు చదువుతున్నానమ్మా ఇంగో ఈ నుంచి రా, ఈ నుంచి ఆ, ఈ దాకా.
ఈ వరకు. To compare the books, Ravi compared them by finding their difference and Siri compared them by division. One quantity is how much more or how much less than the other quantity is com- comparison by subtraction and one quantity is అయిపోయింది. అది ఎప్పుడు అయిపోయింది? ఇంక మొత్తం చదువుతున్నా.
మంచిగా చదివింది గైస్ మనోడైతే.
చైర్మన్
సో మాకంటే జర నయమే, ఆయన స్కూల్ ఫీజు పెట్టి దండగేం కాదు, రైటే.
ఎంబీఆర్ మరి ఇక్కడ. అయితే అయితే ఏ, పోనీ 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 నెక్స్ట్ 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 ఆడు గవర్నమెంట్ నుంచి డైరెక్ట్ పబ్లిక్ వచ్చిన.
అదేరా మాకంటే బెటర్ అంటున్నారా? నిన్న చంద్రగాని చదివించినాం, నిన్న చంద్రగాని చదివించినాం.
అయితే నెక్స్ట్ అనుకో ఒక్క ముక్క రాదు వచ్చిన వాళ్ళు చెప్పింది మరి.
నెక్స్ట్ మన lokesh అన్నమాట గైస్. లాస్ట్ చిన్న బాబాయ్ ఫిఫ్త్ ప్లేస్ అయితే ఈడు.
లాస్ట్ కాదు, ఫిఫ్త్.
ఇంకో అదే ఈ నుంచి గీ దాకానేరా అంటుంది. అరే అంత చిన్నారా?
The income and com came came income and saving of an employee are in the
income రా,
రావట్లేదా?
ratio ratio
ratio కాదు అది, ratio
Ratio
ratio eleven ఏమంటారు
ratio
eleven ratio two.
ratio Eleven to
ratio
If is explain expenditure expenditure is అరే తెలుగు చదువుతా బాబాయ్.
If expenditure రా rupees five thousand
ఆ, తెలుగు చదువుతాడు.
రూపీస్ ఐదు వేల మూడు వందల నలభై ఆరు. Then find is in common income and
income రా.
saving.
saving.
So guys, మనోడు అయితే జర అటు ఇటు కానీ చదివిండు.
Yes yes yes
మనోళ్ళు కూడా కొంచెం కొంచెం చెప్పేసారు.
వాడి ఫన్నీ అయితే
సో గైస్, ఇది లొకేషన్ కూడా అయిపోయింది అనమాట. నెక్స్ట్ సాంబార్ ఇడ్లీ.
బాయ్ అతడు బాయ్.
అమర్ ఆజా రాజా
ఏ తమ్ముడు వాడైతే వచ్చేసిన తమ్ముడు brother of summer Amar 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 దారా బాయ్.
ఊరి ఊరిని ఇంద్రా. అరే ఏం లేదురా భయ్, చిన్నదే గీ నుంచి గీ దాకా అంతే.
వన్ పర్సెంట్
ఏ కాదు కానీ ఇంగో ఈ నుంచి ఆ, ఆ, చిన్నది ఇస్తాను నీకని, చిన్నది ఇస్తాను.
చిన్నది.
ఈ నుంచి ఈ దాకా.
త్రీ ఈ లైన్ ఏమవుతుంది?
ఉమ్. గిది ఈ దాకా, ఈ నుంచి ఈ దాకా.
ఇది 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 టూ వరకు రా.
మా ఇష్టం అది. ఉమ్, ఉమ్.
Reduce find the reduce find the
ఆ, చదువు.
length and breadth in all the three three C A C cases. ఏ అన్నగారు ఇస్తారు బై సపోర్ట్. R A T I O
R A T I O.
Ration కాదురా అది.
Ration ration.
Ratio Rate ratio
Rate
ratio
rate of length and breadth in the organ price.
Organ
organ
Orange.
Orange
organ
అరే చేయటం ఉందిరా.
జర చేయి మరి ఏంటి అది?
Orange orange
organelle రా. Organelle.
Organer price is equals to three point three
equals to is to.
Three ratio two
three ratio.
So guys, ఇప్పుడు లాస్ట్ ప్లేస్ కూడా ఇక్కడ అయిపోయింది అనమాట. మొత్తం అయిపోయింది. అందరూ అయితే మంచిగా చదివారు, చదవలే అని కాదు, అందరూ మంచిగా చదివారు. గవర్నమెంట్ స్కూల్ అయినా ప్రైవేట్ స్కూల్ అయినా అందరూ మంచిగా చదివారు. కాకపోతే నిన్నటి వాళ్ళు మాత్రం జర
Chandu
చిందుగాడు ఈడు నిన్న అటు ఇటు అయ్యారు. సో ఎందుకట్లా?
Chandu super నిన్న.
సో గైస్, ఇదే ఇదే ఈ రోజు వీడియో అనమాట. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Right, bye bye.
bye.